తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా ఆసుపత్రిలో రోగులతో మాట్లాడి వారికి అందుతున్న చికిత్స, మందుల సరఫరాపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మందులు కొరతతో రోగులు ఇబ్బంది పడ్డారని, నేడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల మందులతో పాటు గుండెపోటుకు సంబంధించి అత్యవసర ఇంజెక్షన్లను కూడా అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం త్వరలోనే మన ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ను ప్రారంభించడం జరుగుతుందని, దీనివల్ల రోగులు దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం తప్పుతుందని తెలిపారు. ఆసుపత్రి ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని, రోగులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని సిబ్బందికి ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేశారు. పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ప్రభుత్వం ఆసుపత్రిలోనే అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షుడు మంకు ఆనంద్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
తగ్గిందా? రాగానే చూసారా?
ఇంజన్ ఆయిల్ తాగింది.
ఓ
ఇంజిన్ ఆయిల్ తాగేసిందా?
ఏ ఊరు అమ్మా?
అల్లంపేట.
బాలపేట. ఎందుకు దాకా ఇంజనీరు
ఇంట్లో గొడవలు పెట్టుకున్నా.
ఇంట్లో గొడవలా? ఇంట్లో గొడవలు ఇంజనీర్ తాగితే ఎట్లమ్మా?
తాగబాకండి
ఎంతమంది పిల్లలు? ముగ్గురా? ఆడపిల్ల ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది? ముగ్గురు మగ పిల్లనా? ఏమైంది? ఆయన ఏం చేస్తాడు? మేస్త్రి. అది గొడవ పెట్టుకుని ఇంజనీర్ తాగేసావా?
పిల్లకాయ నోటు చేసుకుంటాను.
ఇప్పుడు ఇచ్చేయండి. ఎట్లుంది?
తగ్గింది సార్.
మధ్యాహ్నం ఏం పెట్టారు? మధ్యాహ్నం భోజనం పెట్టారా? అంటే నీట్గా వస్తుంది.
రేపు మార్నింగ్ అంతా మీకు
నేను రేపు వచ్చినప్పుడు తెల్లగా లేకపోతే మాత్రం చెప్తున్నాను, మొత్తం మార్చేస్తా. దగ్గరుండి మీరు ఎవరైనా కానీ యాసిడ్ పోయించి శుభ్రంగా క్లీన్ చేయించండి. చూడు ఎట్టుందో, కడిగిందా?
అటెండెన్స్.
మరి ఎంతసేపు మనం తెలుసుకోను, పైన వాళ్ళు ఉన్నారు.
దగ్గర ఇచ్చేస్తే ఇది మాత్రం జనరల్ వేస్ట్ కింద ఇచ్చేస్తాం పేపర్.
ఎప్పుడు ఇస్తారు? మరి ఫుల్ అయిపోయింది.
వాళ్ళు డైలీ వస్తారు సార్.
మరి ఈరోజు వచ్చారా?
ఈరోజు
ఈరోజు రాలేదు సార్, ఆల్టర్నేట్గా వస్తుంది సార్.
రోజు మార్చి రోజు వస్తారా?
అంతే సార్.
ఇప్పుడు ఏంటంటే నీట్గా క్లీన్గా పెట్టుకోవాలి, ఈ విధంగా అంత ఉండకూడదు. మీరు కూడా చూసుకోవాలా,
అది బిన్ ఓకే సార్.
ఓకే సార్.
ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయాలా, శుభ్రంగా ఉండాలా. డిసీజ్ వచ్చి వీటి వల్లనే. చూడు ఎట్లా వేసినారు చూడండి.
ఇప్పుడు 4కి ఓపీ అయిపోతుంది సార్.
ఈ రూమ్ ఇంకా క్లీన్ చేయలేదు
ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేస్తారు. ఇప్పుడు 4 దాకా పేషెంట్స్ వచ్చి వెళ్ళింటారు.
అంటే ఈరోజు మా బకెట్ అంతా ఈరోజు కాదు కదా,
ఈ రోజు
మొత్తం నాయకులు రాక రోగులతో మాట్లాడడం, అదేవిధంగా ఆసుపత్రి పరిశుభ్రత గురించి తనిఖీ చేయడం, అదేవిధంగా శుభ్రత పరిశీలన ప్రభుత్వ ఆదేశాల మేరకు అవన్నీ కూడా చూసి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
5:20.
కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా సరిచేసి రోగులకి మంచి వైద్యం ఇచ్చి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రభుత్వ హాస్పిటల్కి మెడిసిన్ సప్లై చేయడం కానీ అలాంటివి ఏమీ లేవు. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకోవాలనే కాన్సెప్ట్తో వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ వహించి ఈరోజు చేస్తున్నారు. ప్రతి హాస్పిటల్ కూడా ప్రభుత్వం ద్వారానే అన్ని మెడిసిన్స్ ఇవ్వడం, ఎమర్జెన్సీగా ఏమైతే కావాలో అవన్నీ ఇవ్వడం, మరి ఇంకా కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చిన కూడా
స్టెమీ స్టెమీ హార్ట్ స్ట్రోక్
హార్ట్ స్ట్రోక్ కూడా ఇంజక్షన్లు కూడా ఈరోజు మనం మన ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టాం.
40 రూపాయలు.
గతంలో లేవు ఎంత, ఎక్కడికో పోయి తిరుపతికో నెల్లూరుకు పంపనేవాళ్ళు, మధ్యలో అక్కడ దాకా పోలేక కూడా కొంతమంది మరణించేవాళ్ళు. అలాంటి పరిస్థితి కాకుండా ఎమర్జెన్సీగా అన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఆదుకునే విధంగా ప్రైవేట్ కన్నా కూడా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకి మంచి సేవ చేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వాళ్ళు అన్ని రకాలుగా అన్ని అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా అది కూడా త్వరలోనే పెట్టి ప్రారంభించబోతాం. ఎందుకంటే నిన్న కూడా మంత్రిని కలిసాం, మొన్న వచ్చే ముందు కూడా శాంక్షన్ అయ్యింది, ఏజెన్సీ వాడికి ఇచ్చున్నారు, ఏజెన్సీ వాడు వచ్చి పెడతారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 branded leggings 299, 3 branded night dresses 899, 3 Jaipur print nighties 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.